హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక చిన్న పాత్ర కానీ అపారమైన మహిమ గలది. శ్రీకృష్ణుని దయతో ద్రౌపది పొందిన అక్షయ పాత్రని మనం ఎలా స్థాపించుకోవాలి అనేది తెలుసుకుందాం. దీనిని చాలా భక్తితో లక్ష్మీదేవి మీద నమ్మకం ఉంచి పూజ చేసుకోవాలి. అయితే 2025వ సంవత్సరంలో ఏప్రిల్ 30 బుధవారం రోజు అక్షయ తృతీయ పండగ వచ్చింది. అయితే అక్షయ పాత్రను మనం ఎలా స్థాపించుకోవాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం రెడ్ క్లాత్ తీసుకోవాలి, లేదంటే ఒక ఇత్తడి ప్లేట్ అయినా తీసుకోవాలి. దాని మీద లక్ష్మీదేవికి ఇష్టమైన అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. ఆ ముగ్గు మీద కొంచెం పసుపు కుంకుమ వేసి అలంకరించుకోవాలి. అలాగే ఒక చిన్న మట్టి కుండను తీసుకుని దానిని బాగా శుభ్రం చేసుకొని పసుపు రాసుకోవాలి. కుంకుమను కొద్దిగా నీళ్లు వేసి కలిపి బర్సు సహాయంతో దాని మీద మనం శ్రీ అని రాయాలి. శ్రీ అనే అక్షరం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. అలాగే కుంకుమతో బొట్లు పెట్టుకుని అక్షయ పాత్రను అలంకరించుకోవాలి. అలంకరించుకున్న అక్షయ పాత్రను ముగ్గు మీద పెట్టాలి. తర్వాత అక్షయ పాత్రలోకి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు లేదు అనుకునేవారు బియ్యం వేసుకోవచ్చు. 3 సార్లు లేదా 5 సార్లు వేసుకోవాలి. వేసి దాని మీద కొద్దిగా పసుపు కుంకుమ వేయాలి. అలాగే ఇలాంటి కవర్ తీసుకోండి. కవర్ లేదు అనుకునేవారు ఒక ఎర్ర బట్ట తీసుకుని దానిలో వేయండి. అందులో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు 7 లవంగాలు, 7 యాలకులు, ఒక పసుపు కొమ్ము, గోల్డ్ ఉంటే వేయండి, అలాగే వెండి ఉంటే వేయండి. డబ్బులు మీ దగ్గర ఎంత ఉంటే అంత వేయండి. 1 రూపాయి, 11 రూపాయలు, 101 రూపాయి, మీకు ఎంత వేయాలనిపిస్తే అంత వేసుకోవాలి. గోమతి చక్రాలు ఉంటే వేస్తే చాలా మంచిది. నా దగ్గర లేవు, అందుకే వేయట్లేదు. మీ దగ్గర ఉన్న లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులన్నీ అక్షయ పాత్రలో వేసుకోవచ్చు. వీటన్నింటిని అక్షయ పాత్ర మీద పెట్టాలి. లక్ష్మీదేవికి ఇష్టమైన గులాబీ పూలతో అలంకరించుకోవాలి. అలంకరించుకొని ధూపం దీపం చూపించి ఓం శ్రీం హ్రీం మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 లేదా 11 లేదా 108 సార్లు పఠించాలి. ప్రతి శుక్రవారం మంగళవారం ఇలా పూజ చేసుకోవచ్చు.
కానీ అక్షయ తృతీయ రోజు చాలా విశేషమైనది. ఇలా పూజ చేసుకుంటే ధనం ధాన్యం మన ఇంట్లో అక్షయం అవుతాయని అర్థం. అక్షయ తృతీయ రోజు బుధవారం రోజు ఈ పూజ చేసి గురువారం ఈ పాత్రను తీయవచ్చు. లేదా 3 రోజులు, 11 రోజులు, 9 రోజులు పూజ చేసుకుంటాము అనుకునేవారు పూజ చేసుకోవచ్చు. కానీ ఈ పాత్రను మంగళవారం, శుక్రవారం తీయరాదు. అందులో ఉన్న ఉప్పుని తీసే రోజు అందులో ఉన్న ఉప్పుని నీటిలో అంటే నది లేదా నదులు దగ్గరగా లేవు అనుకునేవారు ఒక పాటలో వేసుకోవచ్చు. ఇక అక్షయ పాత్రలో ఉండే డబ్బుని మనమే మన బీరువాలో లేదా పర్సులో పెట్టుకుంటే చాలా మంచిది. లేదంటే పూజా సామాగ్రి తీసుకురావడానికి ఉపయోగించుకోవచ్చు. మనం అందులో వేసుకున్న యాలకులు, లవంగాలు వాటన్నింటినీ మన బీరువాలో లేదా మన పర్స్లో లేదా మన ఆఫీస్లో ఉంచుకుంటే చాలా మంచి అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.